విద్యాపీఠంలో సోమవతి అమావాస్య వేడుకలు జరిగాయి. సంగారెడ్డి మండల్ ఫసల్వాదిలోని శ్రీ జ్యోతి వాస్తు విద్యాపీఠంలో సోమవతి అమావాస్య వేడుకలు ఘనంగా నిర్వహించారు. విద్యాపీఠం వ్యవస్థాపకులు బ్రహ్మశ్రీ డాక్టర్ మహేశ్వర్ శర్మ సిద్ధాంతి వైదిక పర్యవేక్షణలో పూజా కార్యక్రమాలు జరిగాయి. ఆర్యవైశ్య మహిళా సంఘం ఆధ్వర్యంలో ఘనంగా పూజలు నిర్వహించారు.
నమః. ముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి.
ఇక్కడ పంచామృతాలు ఉన్నాయి కదా, ఆ పంచామృతాలను స్వామివారి మీద చిలకరించండి. పంచామృతం మయా నీతం పయోదధికృతం మధు చక్కరాది సమాయుక్తము స్నానాంతం ప్రతిగృహ్యతా.
ఆప్యాయస్వ సమేత విశ్వతః సోమవృష్ణయ భవామాజస్య సంగతే దధిగ్రావరుణ అకారుషం విష్ణోరక్తస్య పురభిరాముఖాకరకృణ ఆయోగోషదారిషద తేజోసుధే భావస్య వితోత్మనాత్మక్షత్రేణ పవిత్రేణ వసో సూర్యస్య రశ్మిభిः
ఆప్యాయస్వ సమేతే విశ్వతః సోమవృష్ణయా. విష్ణోరక్తస్యవాదినः శుక్రమసిజ్యోతిరదితే మధువాతారజాయతే మధుక్షరంతి సింధవః
మాధ్వేర్న సందోషధేః
మధురక్తముదోజతి మధుమర్పార్థివగోరజः.
మధుద్యౌరస్య పితా మధుమాన్ లోక అస్మధుమానో అస్తి సూర్యః మాధ్వేగో
స్నానార్థము ఒక పాత్ర ఇవ్వడం జరిగింది. ఆ పాత్రలోకి ఆ ప్రతిమను పెట్టుకోండి. ముందు ఇంకొక కప్పు ఉందా మీకు? కప్పు ఉందా? ఆ కప్పులో పెట్టుకోండి. తీసేయమ్మ, పక్కకి తీసేయ్.
ఓం కమండలధరాయ నమః. ఓం రక్తవర్ణాయ నమః. ఓం ఊర్ధ్వలోకపాలకాయ నమః. ఓం వరదాయ నమః. ఓం వనమాలినే నమః. ఓం సురశ్రేష్ఠాయ నమః. ఓం పితామహాయ నమః. ఓం వేదగర్భాయ నమః. ఓం చతుర్ముఖాయ నమః. ఓం సృష్టికర్త్రే నమః. ఓం బృహస్పతయే నమః. ఓం కామరూపిణే నమః. ఓం సురప్రియాయ నమః. ఓం చక్రదేవాయ నమః. ఓం భువనాధిపాయ నమః. ఓం పుండరీకాక్షాయ నమః. ఓం
కాపాడును. దుర్గతి తొలగించి భక్తజనులను కాపాడును. భక్తుని మనసార స్మరణ చేసిన చాలు. దుర్గతి తొలగించి భక్తజనులను కాపాడును. దుర్గతి తొలగించి భక్తజనులను అనసూయ అత్రితనయుడే దత్తుడు. అనసూయ అత్రితనయుడే దత్తుడు. ఆది గురువు, ఆది గురుడు, ఆది గురువు ఆది గురువు అచ్యుతుని అవతారము. ఆది గురువు అచ్యుతుని అవతారము. అనసూయ, అనసూయ అత్రితనయుడే దత్తుడు. ఆది గురువు అచ్యుతుని అవతారము, దత్తుని అవతారము. దత్తుని మనసార స్మరణ చేసిన చాలు. దుర్గతి తొలగించి భక్తజనులను కాపాడు.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV. Oh, Syera!